మీరు మాకు కోఆపరేట్ సార్, ప్లీజ్ మాకు కోఆపరేట్ చేయండి సార్.
బోర్డు ఎట్లా ఇరిగిపోయింది? కోఆపరేట్ చేయడం కాదు, మీరు తలుపులు ఎట్లా ఇరగొట్టి లోపలికి వస్తాను అంటున్నా.
సార్, లేడీస్ ఉన్న దాంట్లో మీరు ఇట్లా తలుపులు ఇరగొట్టుకొని లోపలికి ఎట్లా వస్తారు సార్ మీరు?
ఎవరు లేడీస్ ఉన్నారు?
సార్, మేము ఇక్కడ టెర్రరిస్ట్లమా sir?
Yes sir, please cooperate చేయండి సార్.
అరే కోఆపరేట్ చేయడం కాదు, తలుపులు ఎట్లా ఇరగొట్టి వస్తావు అంటున్నా.
సార్, మరీ ఇంత అన్యాయం ఉంటుందండి?
తలుపులేమి
అంటే ఇప్పుడు ఆ బోర్డు ఎట్లా ఎరిగింది?
రండి సార్, ప్లీజ్.
మీరు ఫస్ట్ బయటికి నడవండి.
Please please please
మీరు ఫస్ట్ బయటికి పోండి. చేపెట్టుకో చేపెట్టు ఫస్ట్ మీరు బయటికి పోండి. మీకు ఏం కావాలో ఎప్పుడు బయట బయటికి పోయి చెప్పండి, నేను వస్తాను. మీరు బయటికి పోండి ఫస్ట్.
తీసుకో.
అరే తీసుకో తీసుకో, నేను డ్రామాలు చేస్తున్నా.
ఏ, ఇది కరెక్ట్ కాదండి. ఇది ఇది కరెక్ట్ కాదు. జరగండి. ఇది కరెక్ట్ కాదు.
సార్, మీరు సిస్టమ్ కి తగ్గట్టు పనిచేయాలి సార్.
చూసినావా నాన్న?
మీరు ఇట్లా ఒకరి కింద పని చేయకూడదు సార్.
పోనీ.
ఈయన ఏమో మీరు ఇట్లా తలుపులు కొట్టొచ్చి రావచ్చా? హరీష్ రావు ఇంటికి ఇట్లా వెళ్తారా?
ఆర్డర్స్ ఫాలో అవుతున్నాం మ్యామ్.
సుపీరియర్ ఆర్డర్స్ ఇట్లా తలుపులు పగలగొట్టుకుని వెళ్ళమన్నారా?
బోర్డు ఎట్లా ఇరిగిపోయింది?
సార్ ప్లీజ్ మాకు కోఆపరేట్ చేయండి సార్.
కోఆపరేట్ చేయడం కాదు, మీరు తలుపులు ఎట్లా ఇరగొట్టి లోపలికి వస్తాను అంటున్నా.
సార్, లేడీస్ ఉన్న దాంట్లో మీరు ఇట్లా తలుపులు ఇరగొట్టుకొని లోపలికి ఎట్లా వస్తారు సార్ మీరు?
ఎవరు లేడీస్ ఉన్నారు?
సార్, మేము ఇక్కడ టెర్రరిస్ట్లమా sir?
Yes sir, please cooperate చేయండి సార్.
అరే కోఆపరేట్ చేయడం కాదు, తలుపులు ఎట్లా ఇరగొట్టి వస్తావు అంటున్నా.
సార్, మరీ ఇంత అన్యాయం ఉంటుందండి?
తలుపులేమి
అంటే ఇప్పుడు ఆ బోర్డు ఎట్లా ఎరిగింది?
రండి సార్, ప్లీజ్.
మీరు ఫస్ట్ బయటికి నడవండి.
Please please please
మీరు ఫస్ట్ బయటికి పోండి. చేపెట్టుకో చేపెట్టు ఫస్ట్ మీరు బయటికి పోండి. మీకు ఏం కావాలో ఎప్పుడు బయట బయటికి పోయి చెప్పండి, నేను వస్తాను. మీరు బయటికి పోండి ఫస్ట్.
తీసుకో.
అరే తీసుకో తీసుకో, నేను డ్రామాలు చేస్తున్నా.
ఏ, ఇది కరెక్ట్ కాదండి. ఇది ఇది కరెక్ట్ కాదు. జరగండి. ఇది కరెక్ట్ కాదు.
సార్, మీరు సిస్టమ్ కి తగ్గట్టు పనిచేయాలి సార్.
చూసినావా నాన్న?
మీరు ఇట్లా ఒకరి కింద పని చేయకూడదు సార్.
పోనీ.
ఈయన ఏమో మీరు ఇట్లా తలుపులు కొట్టొచ్చి రావచ్చా? హరీష్ రావు ఇంటికి ఇట్లా వెళ్తారా?
ఆర్డర్స్ ఫాలో అవుతున్నాం మ్యామ్.
సుపీరియర్ ఆర్డర్స్ ఇట్లా తలుపులు పగలగొట్టుకుని వెళ్ళమన్నారా?
తీసుకో.
డోర్ డోర్ పగలగొట్టొచ్చి.
ఉందండి.